Hello Anantapur, welcome back to my channel. All of you good evening అండి. ఈ వీడియోలో వచ్చేసి ఒక కొత్త టమోటా తోట ఇన్ఫర్మేషన్ ఈ వీడియో ద్వారా మీ అందరికీ షేర్ చేస్తున్నాను. అండ్ ఈ విలేజ్ నేమ్ వచ్చేసి ముత్తోకుంట్ల, కనగానపల్లి మండలం, సత్యసాయి జిల్లా అండి. అండ్ ఈ విలేజ్ నుంచి మనకి ఈ సీజన్లో ఫస్ట్ టమోటో క్రాప్ అని చెప్పొచ్చు. అంటే ఈ ఏరియా నుంచి మనకి వచ్చినటువంటి first tomato crop. And okay friends, ఇక్కడైతే మీరు చూస్తున్నారు చాలా వరకు హైట్ అయితే పెరిగింది, గ్రోతింగ్ బాగుంది అండ్ ఈల్డింగ్ కూడా చాలా మంచిగా ఉంది. అండ్ ఆకు ఎక్కువగా ఉండడం వలన టమోటాలు అనేది తక్కువగానే కనిపిస్తున్నాయి. ఇక ఫార్మర్ అన్న నేమ్ వచ్చేసి రామాంజనేయులు అండి. అండ్ ఈ తోట పెట్టి ఈ రోజుకి ఎయిటీ సిక్స్ డేస్ అయిందండి, ఎనభై ఆరు రోజులైంది. ఆల్రెడీ కటింగ్ కూడా పడింది, ఐదు కటింగ్లు అయితే జరిగాయి. అండ్ అనంతపురం టొమాటో మార్కెట్కే తీసుకొస్తారు అన్న వాళ్ళు వచ్చేసి. అండ్ ఇక్కడ అంటే టమోటా తీసుకొచ్చినప్పుడు టా అనంతపురం టొమాటో మార్కెట్లోనే టాప్ రేట్ వెళ్తుంది. ఈ ఫార్మర్ అన్న అంత మంచిగా పండించారనమాట. అండ్ ఓకే ఫ్రెండ్స్, ఇక ఈ ఏరియా విషయానికి వస్తే కనుక ఈ విలేజ్లో దాదాపుగా ముప్పై మంది ఫార్మర్ అన్న వాళ్ళు టమోటా అనేది ప్లాంటేషన్ చేశారు. అండ్ నెక్స్ట్ టోటల్గా తీసుకుంటే కనుక యాభై ఎకరాల వరకు టమోటా అనేది ఉందండి పంట. అండ్ ఇక్కడ వచ్చేసి కొంచెం అంటే ఈల్డింగ్ తక్కువగా ఉంది. అండ్ అలాగే టమోటా పంట గ్రోతింగ్ కూడా చాలా తక్కువగానే ఉంది మనకు వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ అండి. అండ్ ఈ తోట అయితే చాలా మంచిగా ఉంది. అండ్ ఈ ఏరియాలో కొంచెం అంటే ఎండ ప్రభావం వలన కొంచెం ఈల్డింగ్ అనేది చాలా తక్కువగా వచ్చింది అని చెప్తున్నారు. సో ఓకే ఫ్రెండ్స్, ఏదేమైనా మంచి ప్రైజెస్ అందాలని ఆశిస్తూ and thank you for watching this video. Please support my channel and keep watching. Thank you.